Hi, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే యూనివర్సిటీలో పనుండి kakinada వెళ్తున్నా అండి. సో దాని గురించి అని చెప్పి మార్నింగ్ 3కే లేచి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఆర్చుకొని తీర్చుకొని స్టార్ట్ అయ్యేసరికి 4:30 అయిందండి. ఇంకా పెట్రోల్ బంక్లో ఫుల్ ట్యాంక్ చేయించుకొని ఇంకా బాపట్ల నుంచి స్టార్ట్ అయిపోయామండి. ఇంకా ఆ టైంలో ఎవరుంటారు, అంతా చీకటి. కానీ మార్నింగ్ 9 కల్లా రీచ్ అయిపోవాలి అని చెప్పి 3 కల్లా స్టార్ట్ అయిపోదామని చెప్పి చెప్పిందనమాట సిస్టరు. సో అందుకని చెప్పి అంత మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. మనం ఎంత తొందరగా వెళ్దాం అనుకుంటామో అంతకంత లేట్ అవుతుంది. ప్రశాంతంగానే వెళ్ళాలి. రోడ్డు మీద ట్రాఫిక్ లేకుండా ఇంత ప్రశాంతంగా రోడ్లు చూసి ఎన్ని రోజులు అవుతుందో. సో కొంచెం ప్లెజెంట్గా అనిపించింది. అలా వెళ్తూ ఉంటే ఇక్కడ పొన్నూరు వీరాంజనేయ స్వామి వారి టెంపుల్ కనిపించిందండి. ఇది చాలా పెద్ద టెంపుల్ అన్నమాట. 5.5 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది టెంపుల్. ఇక్కడ ఏకశిలా విగ్రహంలో ఉంటారన్నమాట స్వామివారు. 24 అడుగుల ఎత్తులో ఉంటారు. సో ఇక్కడ ప్రదక్షిణలు చేస్తే ఏ కోరిక కోరుకున్న తీరుతుంది అనేది ఒక నమ్మకం అన్నమాట. ఈ టెంపుల్ ని చిన్న కాశీ అని కూడా అంటారు. ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి అని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇంకా అలా గుంటూరు అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇది గుంటూరు ఫ్లైఓవర్ అన్నమాట. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే విజయవాడ హైవే స్టార్ట్ అవుతుంది. మనం నిద్ర ఆపుకోగలిగితే మార్నింగ్ టైంలో జర్నీ చాలా బాగుంటుందండి. చాలా ప్లెజెంట్ గా అనిపిస్తుంది అనమాట. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. నాకైతే మార్నింగ్ జర్నీ చాలా నచ్చింది. ఇంతకు ముందు అయితే విజయవాడ నుంచి రాజమండ్రి రూట్ అస్సలు బాగుండేది కాదండి, అన్ని గోతులు ఉండేవి. సో ఇప్పుడైతే రోడ్డు చాలా బాగుంటుంది. మనం 4.5 అవర్స్లోనే రీచ్ అయిపోవచ్చు అనమాట. అంతకుముందు 2 టైమ్స్ వెళ్ళానండి. అసలు ఎంత విసుగొచ్చిందో, ఎత్తెత్తేయడం రోడ్లు అసలు చాలా చండాలంగా ఉండేవి. ఇప్పుడైతే చాలా బాగుంది, చాలా ఫాస్ట్గా వెళ్ళొస్తున్నాం కూడా. పెద్దగా జర్నీ చేసిన అన్న ఫీలింగ్ కూడా అనిపించట్లేదు, చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. కాకపోతే టోల్ గేట్లే చాలా ఎక్కువ ఉన్నాయి. కంఫర్ట్గా ఉన్నప్పుడు మరి టోల్ గేట్లకు కూడా మనీ ఎక్కువే పే చేయాలి కదా. సో 500 వరకు అవుతుంది. ఇదిగోండి, విజయవాడ కనకదుర్గ ఫ్లైఓవర్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, అస్సలు వాటరే లేదు. వర్షాలు స్టార్ట్ అయ్యాయి కానీ ఇంకా కృష్ణా నదిలో వాటర్ అయితే ఇంకా రాలేదు. ఇక్కడ కృష్ణా బ్యారేజ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడన్నా ఆగుదాం అనిపిస్తుంది కానీ ఇక్కడ ట్రాఫిక్ ఉంటది కదా, సో కార్ పెట్టుకొని ఆగడానికి అయితే ఉండదు. ఎప్పుడైనా ఒకసారి ఆగాలి అనే కోరిక మాత్రం అలా ఉండిపోయింది. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటదండి, అందుకని చెప్పి ఆగాలని కోరిక అన్నమాట. ఇక్కడ చూసారా, ఇసుక కనిపిస్తుంది. నది లోపల ఇసుక అన్నమాట. నార్మల్ నేలలాగా కనిపిస్తుంది. అదే వాటర్ ఉన్న టైంలో అయితే మనం తొంగి చూడడానికి కూడా భయం వేస్తుంది. తెల్లారే లోపు విజయవాడ అయితే వచ్చేసాము. సో ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని చూస్తుంటే ఎక్కడా కనిపించలేదు. ఇంకా విజయవాడ దాటిన తర్వాత కొంచెం ముందుకు వచ్చేసాక లెఫ్ట్ సైడ్ లో ఒక హోటల్ అయితే కనిపించిందండి. టిఫిన్ అయితే ఎలా ఉంటుందో సరే తిని చూద్దాం కదా అని చెప్పి వచ్చాము. హోటల్ అయితే చూడడానికి బాగుంది కానీ అసలు బ్రేక్ఫాస్ట్ అయితే అస్సలు బాగాలేదు.
చట్నీ కూడా చాలా అసహ్యంగా ఉంది, కానీ తప్పదు కదా, ఇంకెక్కడ ఏం దొరకదు ఇక్కడ తప్ప, ఇంక అందుకని తినాల్సి వచ్చింది. లాస్ట్ టైము విజయవాడ దాటగానే ఒక టిఫిన్ చేసామండి ఒక చోట. అసలు ఆ టిఫిన్ అయితే ఎంత బాగుందో. అప్పుడు వెరైటీగా బీట్రూట్ చట్నీ పెట్టారండి. నేను తినడం అదే మొదటిసారి అనమాట. ఆ టేస్ట్ చాలా బాగుందన్నమాట. సో అదే తిందాం కదా అని చూస్తే ఆ షాప్ అయితే క్లోజ్ చేసి ఉంది. ఇంకా ఇక్కడ తినడం తప్పలేదు. మనం రాజమండ్రి వెళ్ళేటప్పుడు విజయవాడ నుంచి హోటల్స్ తక్కువ ఉంటాయండి, అసలు ఏం ఫుడ్ దొరకదు. ఇదిగోండి రాజమండ్రి అయితే రీచ్ అయిపోయాము. సో ఇది గోదావరి అన్నమాట, గోదావరి బ్రిడ్జ్. సో ఎంత బాగుందో కదా. ఇక్కడ గోదావరిలో కొంచెం వాటర్ ఉన్నాయండి. నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక అండి, ఇలా గోదావరిలో బోట్ ప్రయాణం చేయాలి అని. అంతకుముందు భద్రాచలంది బోట్ జర్నీ ఉండేది కదా, సో ఇప్పుడు అది అంతకుముందు యాక్సిడెంట్ అవ్వడం వల్ల తీసేశారు కదా, అలాంటిది మళ్ళీ పెడితే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. గోదావరి అంటే గోదావరి మూవీ గుర్తొస్తుందండి. దాంట్లో బోట్ జర్నీ ఉంటుంది కదా అంతా మూవీ అంతా. సో అలా ఒక్కసారైనా వెళ్ళాలని అనిపిస్తుంది అనమాట. ఫామ్ ఆయిల్ చెట్లు చాలా బాగున్నాయి కదండి. మేమైతే యూనివర్సిటీకి రీచ్ అయిపోయామండి. సో అప్లికేషన్ అయితే ఫిల్ చేసి ఇచ్చేస్తున్నాము. ఇచ్చేసాక ఇంకా లంచ్ చేద్దాం కదా అని చెప్పి దగ్గరలో రెస్టారెంట్ చూస్తే అమ్మమ్మ గారి ఇల్లు అని కొత్తగా కనిపించిందండి. ఏదో డిఫరెంట్గా ఉంది కదా ఒకసారి చూద్దామని చెప్పి వచ్చేసాము. రెస్టారెంట్ అయితే అసలు చూడడానికి చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది. సో వాళ్ళు పైకి వెళ్ళమని చెప్పారు. సో స్టెప్స్ ఎక్కి పైకి అయితే వెళ్ళిపోతున్నాము. అమ్మమ్మ గారి ఇల్లు అనగానే ఎవరికైనా ఒక స్పెషల్ ఫీలింగ్ ఉంటుంది కదండి. అమ్మమ్మ ఇల్లు అంటే అంత ఇష్టం అనమాట ఎవరికైనా. సో అసలు చూద్దాము ఎలా ఉంది, డిఫరెంట్గా ఉంది నేమ్ అని చెప్పి వచ్చాము. ఇక్కడంతా అలాగే ఉందండి. ప్లేట్స్ కానీ అన్ని డిఫరెంట్గా ఉన్నాయి. బాటిల్స్ మీద కూడా ఆఖరికి అమ్మమ్మ గారి ఇల్లు అని రాసింది చూడండి. ఇక్కడ వాల్ మీద పిక్స్ కూడా అలాగే ఉన్నాయి. ఇది చూసారా, ఇది ముందుకి వెనక్కి ఊగుతుంది అనమాట. ట్రైన్ ఫీలింగ్ అనమాట. సిట్టింగ్ చూడడానికి చాలా బాగుంది కదా, లాగా అనిపించింది నాకైతే. ఇంకా లంచ్ చేశాక ఇంకా సర్టిఫికెట్స్ తీసుకోవడానికి ఇంకా టైం ఉందన్నమాట. సో ఈ టైం లోపల ఏం చేద్దాము, ఎక్కడికైనా వెళ్దాము, ఏమైనా ప్లేస్ చూద్దాము అనేసి దగ్గరలో ఉప్పాడ బీచ్ ఉంటే చూద్దామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. ఉప్పాడ అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటండి, శారీస్. కానీ షాపింగ్ చేయడానికి అయితే టైం లేదు, కుదరలేదన్నమాట. సో అందుకని చెప్పి షాపింగ్కి ఏం వెళ్ళలేదు. బీచ్ చూద్దాము, ఉప్పాడ వైపు బీచ్ బాగుంటదని చెప్పారు. సో అందుకని చెప్పి బీచ్ చూద్దామని అయితే వెళ్తున్నాము. ఇక్కడ బీచ్ చూడడానికి అయితే చాలా బాగుంది, కానీ చాలా స్మెల్ వస్తుందండి. అసలు దిగడానికి అసలు వీలుగా లేదు. అసలు ఎంత స్మెల్ వస్తుందో, వద్దు దిగొద్దని చెప్పినా కానీ మా వాళ్ళు వినకుండా దిగేశారు. సో అస్సలు అసహ్యంగా వస్తుందండి స్మెల్, ఎండు చేపల వాసన అనమాట. మాకు పక్కనే బాపట్ల బీచ్ ఉంది కదా, అసలు ఇలా స్మెల్ రాదు, చాలా నీట్ గా ఉంటది. మునిగినా కూడా అసలు వాసన అనేది రాదు, చాలా మెయింటైన్ చేస్తారు. కానీ ఇప్పుడు బాపట్ల బీచ్ క్లోజ్ చేసిందండి. ఒక 20 మంది దాకా మిస్ అయ్యారనమాట. సో చనిపోతున్నారు అనేసి బీచ్ అయితే క్లోజ్ చేశారు. బాపట్ల, చీరాల, రామపురం బీచ్ అన్ని క్లోజ్ చేసేసారు. మా వాళ్ళు వద్దని చెప్పినా వాటర్లో మునిగారండి. స్మెల్ వస్తుంది చాలా. సో మా వాడికైతే బుడ్డోడికి డ్రెస్ చేంజ్ చేద్దామని చెప్పి వచ్చేసాను. డ్రెస్ అయితే చేంజ్ చేసేసి ఇంకా తిరిగి అయితే స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళిపోదాము, టైం అవుతుంది అనేసి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ బీచ్ మునగడానికి బాగాలేదు కానీ చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. ఇలా వెళ్తూ ఉంటే దారి పొడుగంతా లెఫ్ట్ సైడ్లో మొత్తం బీచే, చూడడానికి చాలా బాగుంది. ఇంకా ఆ రోజైతే యూనివర్సిటీకి వెళ్ళి పీసీస్ అయితే కలెక్ట్ చేసేసుకున్నాము. ఇంకా కలెక్ట్ చేసుకొని రూమ్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ డే కూడా ఉండాల్సి వచ్చింది ట్రాన్స్క్రిప్ట్స్ తీసుకోవడానికి. సో ఇక్కడ హోటల్లో అయితే స్టే చేసాము, కార్తికేయ రెసిడెన్సీ అని. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా లేచి వెళ్ళి అప్లై అయితే చేసాము యూనివర్సిటీలో ట్రాన్స్క్రిప్ట్స్ కోసం. పిల్లలు ఎంత కష్టపడి చదువుతున్నారో. సో డిగ్రీ తీసుకునే టైంకి అయితే ఇక్కడికి వస్తే వీళ్ళైతే అసలు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. చూసారా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. సో ఇవ్వము అని చెప్పి బెదిరించేస్తున్నారు అనమాట. ఇప్పుడు రండి అప్పుడు రండి, 1 వీక్ టైం పడుతుంది అని. ఇంకా పై ఫ్లోర్లోకి వెళ్ళి సీసీ గారు అని ఉంటారు. సో ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన అయితే ఇచ్చేలా చూస్తున్నారు. ఇక్కడ కింద కౌంటర్లో అయితే ఇన్ఫర్మేషన్ కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. ఓడి కావాలంటే 1 మంత్ పడుతుందని చెప్తున్నారు. మళ్ళీ కనుక్కుంటేనేమో పీసీ వచ్చాక 1 వీక్కే ఓడి ఇస్తారని చెప్పి తెలిసింది. ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నానంటే స్టూడెంట్స్కి ఎవరికైనా యూస్ అవుతుంది కదా అని చెప్పి చెప్తున్నాను. ఇంకా మేము వచ్చిన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you. Bye.